రాష్ట్ర విద్యాశాఖ ఆదేశాల మేరకు ఉపాధ్యాయులకు నిర్వహిస్తున్న శిక్షణ తరగతులను కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు గురువారం సందర్శించారు. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో సమగ్ర శిక్ష సహిత విద్యా విభాగం ఆధ్వర్యంలో curricular and therapeutic strategies for C W S N child with special need అంశంపై ఐదు రోజుల శిక్షణ తరగతులు కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా శిక్షణ తరగతులను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించి బోధన సామర్థ్యాలను మెరుగుపరిచే దిశగా ఉపాధ్యాయులకు తర్ఫీదిస్తున్న తీరును పరిశీలించారు. ప్రత్యేకించి గణితము, ఆంగ్లం బోధించే ఉపాధ్యాయులకు శిక్షణ అందిస్తున్న అంశాల గురించి స్టేట్ రీసెర్చ్ పర్సన్లను వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే రీతిలో ఆకట్టుకునే విధంగా పాఠాలను ఎలా బోధించాలి, అభ్యసన సామర్థ్యాలను ఎలా పెంపొందించాలి అనే దానిపై అందిస్తున్న శిక్షణను కలెక్టర్ ఆయా తరగతి గదులను సందర్శించి నిశితంగా పరిశీలన జరిపారు. వెనుకబడిన విద్యార్థుల పట్ల తీసుకోవాల్సిన ప్రత్యేక జాగ్రత్తల గురించి స్టేట్ రీసెర్చ్ పర్సన్లు అవగాహన కల్పించారు. శిక్షణ తరగతులను చక్కగా ఆకళింపు చేసుకుని నేర్చుకున్న అంశాలను తరగతి గదులలో పాటిస్తూ విద్యార్థులకు నాణ్యతతో కూడిన విద్యను బోధించాలని ఈ సందర్భంగా కలెక్టర్ ఉపాధ్యాయులకు హితవు పలికారు. విద్యార్థులను తమ సొంత బిడ్డలుగా భావిస్తూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని సూచించారు. ఈ సందర్భంగా శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులకు కల్పించిన సదుపాయాలను పరిశీలించారు. కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్, ఇతర అధికారులు ఉన్నారు.
పైప్ లాగి ఇప్పుడు ఎక్కడైనా ఎనీ ఎనీ ప్లేస్ ఇప్పుడు అంతా ఓపెన్ పైపింగ్ ఉంటుంది సార్. ఎందుకంటే ఇది ఇది పైపింగ్ కూడా తొందరగా తీయరాదు. సో ఇప్పుడు అంతా కూడా సీలింగ్కి సీలింగ్కి లప్పం వేసి.
అంటే మీరు సెక్షన్స్ బట్టి మీరు నేమ్స్ ఇచ్చారు టోటల్ ఏరియా. అది ఏ- వీళ్ళకి ఏం చెప్తున్నారు ఇది?
ఈఎల్ఓస్కి సంబంధించి అకాడమిక్ స్టాండర్డ్స్ చెప్తున్నాం సార్.
వీళ్ళందరూ మండల మండల రీసోర్స్ పర్సన్ సార్.
Subject areas.
ప్రతి మండలం నుంచి ప్రతి సబ్జెక్ట్ టీచర్స్ టీచర్స్ వెయ్యి మండలాలు ఇస్తారు సార్.
ఓ, మీరు టీచర్స్ కాదా? ఆ, కాదు, అదే అంటే వీళ్ళు ఇక్కడ మీరు ఇస్తున్నది ఎంఆర్సీస్కి ఇస్తున్నారు.
టీచర్స్ ఎంఆర్సీస్కి ఇస్తున్నాం
ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు?
పఠ నైపుణ్యం ఉంది సార్. పటానికి చిత్రానికి తేడా ఏంది? చిత్రం అంటే
ఒకటి చెప్తారు. ఆ.
తర్వాత నమూనాలు ఎట్లా తయారు చేయాలి. ఇప్పుడు చిత్రం ఉంది సార్. చిత్రం అంటే ఏదైనా ఒక చూసిన విషయాన్ని పిల్లవాడు దించడం. అది కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ పిల్లవాడు నేర్చుకుంటాడు, దిస్తాడు. నెక్స్ట్ చిత్రంలోనే రెండో భాగం ఏంటి అంటే మనం ఏదైనా ఆ విషయాన్ని చెప్తూ ఉంటే పిల్లవాడు ఊహించి దించడం. ఇట్లా రెండో భాగం సార్. పఠ నైపుణ్యం అంటే పఠం.
సబ్జెక్ట్ వైజ్ హై స్కూల్లో సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ ప్రైమరీ వాళ్ళకు వీళ్ళు
ప్రైమరీ వాళ్ళకి వీళ్ళు ఇంటర్వ్యూ వెళ్ళి చెప్తారు.
ఇప్పుడు ఈ చెప్పేది ఏదైతే కంటెంట్ ఉందో primary, upper primary, high school అందరికీ సేమ్ కంటెంట్.
లేదు సార్,
ఇది ప్రైమరీ వాళ్ళు కాబట్టి ఈ కంటెంట్
పాఠం మొత్తం చూసిన తర్వాత మన మొక్కలు మనకి ఏం నేర్పిస్తున్నాయి?
ఏది నెక్స్ట్ స్లైడ్?
అకాడమిక్ స్టాండర్డ్ సిక్స్ ఉంటాయి సార్, అది అయిపోయింది ఆరు. ఇది లెర్నింగ్ అవసరం సార్. మనము పిల్లవాడికి ఏం సాధించాం, పిల్లవాడి ద్వారా ఏం సాధించాం, పిల్లవాడు ఆ లెసన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అది మనం అనుకున్న సార్.
వీళ్ళకి ఎన్ని డేస్ ఉంటుంది ట్రైనింగ్ ఇది?
ఇక్కడ టూ తీసేస్తే ఏమొస్తుంది? Three. Five minus two is equal to three. Next number line strategy. ఇప్పుడు number line number line strategy ఇప్పుడు for example five minus three, locate first five. Minus three అంటే ఏం చేయాలా? Subtraction number line backward. Next hundred forty three. ఏ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలి? One hundred forty. ఇప్పుడు జీరోలోకి ఏ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలి? ఫస్ట్ మనం సబ్ట్రాక్ట్ ఏం చేస్తాము? Place ones, tens, hundred. Ones దగ్గర ఏ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలా? త్రీ. అంటే జీరోలోకి త్రీ సబ్ట్రాక్ట్ కాదు. కాబట్టి ఏం చేయాలి మనం? బారోయింగ్ బారోయింగ్ పోవాలి. బారోయింగ్ పోవాలంటే ఎవరి దగ్గర వన్స్ ప్లేస్ లా ఎన్ని ఎన్ని రిమైన్ అయినాయి? సెవెన్. ఇక్కడ ఏమొస్తుంది? సెవెన్. ఇప్పుడు వన్స్ ప్లేస్ ఏ ఆన్సర్ వచ్చింది సార్? సెవెన్. ఇప్పుడు ఇక్కడ మనం రాయాలి ఇక్కడ ఇది వన్. ఇప్పుడు బారోయింగ్ మళ్ళీ ఏమైంది? వన్. ఇది టెన్ మంత్స్ అయ్యి మనకు బారోయింగ్ ఇచ్చిన నైన్, త్రీ టెన్ టెన్స్. ఇప్పుడు.
ఎక్కడైతే ఫాస్ట్ స్టాప్ స్టాప్. చెప్పండి మేడం, మీ తప్పు ఎక్కడైతే?
Where is that mommy? Please say that one. And mommy saying that it's there in Almara. Yesterday I have done iron also. Please go and check that one. He went, he rushed into the bedroom and checked the Almara. He wore it and came back again and asking to mommy, Mommy, where is my water bottle?
Next అతను కొంచెం యాక్ట్ చేస్తుంది.